అందరికీ నమస్కారం. తాజాగా కోసిన పువ్వులు ఎందుకు సువాసన వెదజల్లుతాయి? కోసిన తర్వాత కూడా ఆ వాసన ఎలా వస్తుంది? ఏ కాలంలో ఎక్కువసేపు ఉంటుంది? దీనికి ప్రధాన కారణం ఏమిటంటే పువ్వుల్లోని రేకుల్లో ప్రత్యేకమైన నూనె గ్రంథులు ఉంటాయి. వీటి నుండి కొన్ని రసాయనాలు గాలిలోకి విడుదల చేయబడతాయి. అప్పుడు వాసన వస్తుంది. మరి పువ్వులు కోసిన తర్వాత కూడా వాసన వస్తుంది కదా? అవును, ఆ రేకుల్లో నూనె నిలవన్నంతసేపు ఆవిరి రూపంలో సువాసన వస్తూనే ఉంటుంది. మరి కొన్ని పువ్వుల్లో ఎక్కువసేపు, మరి కొన్ని తక్కువసేపు ఎందుకు వాసనిస్తాయి అనుకుంటే, మల్లె, గులాబీ వంటి పువ్వుల్లో నూనె గాఢత ఎక్కువగా ఉంటుంది కాబట్టి వాసన ఎక్కువసేపు ఉంటుంది. అదే మందార వంటి పువ్వుల్లో గాఢత తక్కువ ఉంటుంది, త్వరగా వాసన పోతుంది. మరి వాసన ఎక్కువసేపు ఉండాలంటే వాటిని చల్లని ఉష్ణోగ్రతల్లో ఎక్కువ తేమ ఉన్న చోట లేదా నీటిలో ఉంచాలి.